హాయ్ అండి అందరికీ, welcome back to our channel Udaya creativity. ఇంకా మన ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకపోతే ముందుగా అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజైతే నడుము లూజు ఆధారంగా blouse cutting అన్నది చూపిస్తున్నాను. మనకి నడుము సైజుని బట్టి కూడా blouse cutting అన్నది చేసుకోవచ్చండి. ఏ కొలత తెలిసినా తెలియకపోయినా నడుము లూజు అన్నది తెలిసినప్పుడు కూడా మనం blouse cutting అన్నది చేసుకోవచ్చు. నాకు ఇక్కడ నడుము లూజు ఇరవై నాలుగున్నర మీద కొంచెం ఉందండి. ఇక అందుకని ఇదిగోండి ఇట్లా నాలుగు భాగాలు చేస్తున్నాను. టేప్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే మనకి ఆరుంబావుకి కొంచెం తగ్గింది. ఇక నేను ఆరుంబావు పెడుతున్నాను. ఆరు పావు పెట్ మార్కింగ్ చేసుకుంటున్నాను. ఆరుంబావు నడుము లూజ్ ఉంది. నాలుగు భాగాలు చేస్తే మనకి వచ్చింది మొత్తం ఇరవై నాలుగున్నర అనుకోండి, డివైడెడ్ బై నాలుగు. ఈ విధంగా వేసుకున్నాము అంటే మనకి నడుము లూజు ఈజీగా అర్థమవుతుంది. మనం ఫోల్డింగ్స్ మీద కదా కటింగ్ అన్నది చేసుకునేది. ఇక్కడ నేను ఆరుంబావు ఇంచి నడుము లూజ్ తీసుకున్నా, వచ్చింది. నడుము లూజుకు గాను నేను వన్ అండ్ ఒకటి బావు ఇంచి యాడ్ చేసుకుంటున్నాను. అప్పుడు ఏడున్నర ఇంచులు బ్లౌజ్ లూజు. ఇప్పుడు మన మన ఈ బ్లౌజ్ సైజ్ అయితే థర్టీ సైజ్ బ్లౌజ్ అండి. మరి ఏడున్నర వచ్చింది కదా చెస్ట్ లూజు, నడుము లూజ్ ఏమో ఆరుంబావు ఉంది, చెస్ట్ లూజ్ ఏమో ఏడున్నర మార్కింగ్ చేసుకుంటున్నాను. పొడవైతే పదమూడున్నర ఉంది, అంగుళం యాడ్ చేసుకుని పద్నాలుగు పెట్టేసుకున్నాను. మనం chest loose seven and half పెట్టుకుని రెండు అంగుళాలు ఖర్చు కోసం యాడ్ చేసుకొని నైన్ అండ్ హాఫ్కి ఈ విధంగా అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఏ కొలత తెలిసినా తెలియకపోయినా నడుము లూజు ఆధారంగా కూడా మనం బ్లౌజ్ స్టిచ్ చేసుకోవచ్చండి. కాకపోతే ఏంటి అంటే ఒక్కొక్కళ్ళు నెక్ డీప్, ఒక్కొక్కళ్ళు పైకి అలా పెడతారు. నెక్ డీప్ మనం ఎక్కువగా చిన్న సైజు బ్లౌజులకైతే ఎయిట్ ఇంచెస్ వరకు మార్కింగ్ చేస్తామండి. ఇంకా ఎవరో ఇంకా డీప్ పెట్టించే వాళ్ళు ఉంటారు. నేను ఇక్కడ నెక్ లూజ్ అయితే ఏం తగ్గించలేదు, టూ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకు చేసుకున్నాను. షోల్డర్ వచ్చి త్రీ ఇంచెస్ పెట్టుకున్నాను. ఇక మనం నెక్ డీప్ చూసుకుందాము. డీప్ అయితే మాత్రం నేను బ్లౌజ్ని మెజర్మెంట్గా తీసుకున్నాను. నాకు నెక్ డీప్ వచ్చి టోటల్గా ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది, అంటే ఎనిమిదిన్నర అంగుళాలు నెక్ డీప్ వచ్చింది. పెద్ద డీప్ నెక్ అయితే ఏం కాదు, సరిపోతుంది బ్లౌజ్కి. కొంచెం బ్రాడ్గానే వేస్తుంది తను, అందుకోసమని నేను రెండున్నర పైన మార్కింగ్ పెట్టేశాను. కొంతమంది సన్నగా ఉన్నా కానీ బ్రాడ్ నెక్స్ వేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళకైతే అసలు తగ్గిస్తే నచ్చదు. నేను ఇక్కడ చంకొచ్చి ఐదున్నరకు మార్కింగ్ చేస్తున్నాను. ఇదిగోండి ఈ విధంగా అయితే నేను క్రాస్ లాగేస్తున్నాను. బాక్సులు కొట్టి అలా చూపించటం లేదు, కొంచెం అర్జెంట్ వర్క్స్ ఉన్నాయి అందుకని స్పీడ్ స్పీడ్గా చూపిస్తున్నాను. చంక అయితే మెజర్మెంట్ తీసుకోండి. కటింగ్ ముందు మాత్రం చంక మెజర్మెంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. చంక సరిపోకపోయినా ఎక్కువైనా కానీ బ్లౌజ్ మొత్తం ఖరాబ్ అవుతుంది. ఇంకా కటింగ్ పైకైనా పర్వాలేదు కానీ కిందికైతే మాత్రం ఇంకా బ్లౌజ్ సర్చ్ చేసుకోవడానికంటూ ఆప్షన్ ఉండదండి. ఒకటికి రెండు సార్లు చంక నెక్ చంక దగ్గర కానీ నెక్ దగ్గర కానీ కొలతలు అన్నవి కరెక్ట్గా చూసుకొని కటింగ్ అన్నది స్టార్ట్ చేసుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం అయితే మాత్రం చెప్తున్నాను.
కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే మరీ మరీ చెప్తున్నాను, ఒక్కటికి రెండు సార్లు చంకా అన్నది మెజర్మెంట్ కరెక్ట్గా తీసుకోండి. అండ్ ఖర్చు కోసం కూడా మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎక్కువ ఎక్కువ పెట్టొద్దు. బ్లౌజ్ ఎలా అయితే ఆది ఉందో అలాగే పెట్టడానికి ట్రై చేయండి. చంక ఖర్చు ఎక్కువ ఉండడం వల్ల కూడా మీకు మెజర్మెంట్ అన్నది కరెక్ట్గా అర్థం కాకపోవచ్చు. అందువల్ల మీరు మెజర్మెంట్ ప్రకారమే ఎక్స్ట్రా ఖర్చు అన్నది తీసుకోకుండా మెజర్మెంట్ ప్రకారం blouse cutting అన్నది చేయండి. ఇదిగోండి, నా నడుము కొలత చూసుకున్నాను, కరెక్ట్గా ఉంది. కింద అయితే వన్ అండ్ హాఫ్ ఇంచ్ సరిపోతుంది ఫోల్డింగ్. నేను టూ ఇంచెస్ అయితే పెట్టడం లేదు, వన్ అండ్ హాఫ్ ఇంచ్ మాత్రమే ఫోల్డ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం హ్యాండ్ కటింగ్ అన్నది చూద్దాము. హ్యాండ్ కటింగ్ కూడా కింద డీపు అన్నది కొంచెం ఎక్కువగానే తీసుకోండి, సన్నటి వాళ్ళకైనా సరే. ఎందుకు అంటే వాళ్ళకి అసలు చంక కింద కన్ను ఉండదు కాబట్టి కింద పైన పెద్ద డిఫరెన్స్ అంటూ ఏమీ ఉండదు. మనం చంక డీప్ని బట్టి, బ్లౌజ్ కటింగ్లో ఉన్న డీప్ని బట్టి హ్యాండ్ డీప్ అన్నది కూడా చూసుకోవాలి. మనం ఇక్కడ ఐదున్నర తీసుకున్నాం కాబట్టి కంపల్సరీ హ్యాండ్కి కూడా త్రీ అండ్ హాఫ్కే మార్కింగ్ చేసుకోండి. బ్లౌజ్ పొడవు మెజర్మెంట్ మీద ఇది పైపింగ్ అలా ఉంది, పైపింగ్ ఉంది కాబట్టి నేను మెజర్మెంట్ మీద ఒక అరంగుళం మాత్రమే పెంచుకొని పొడవు అన్నది మార్కింగ్ చేసుకుంటున్నాను. నాకు బ్లౌజు అసలు ఎప్పుడు లూజ్లో ఎదురు ముక్క పడుతుంది. ఈ బ్లౌజుకు చూడండి ఇంకా మిగిలిపోయింది క్లాత్ అయితే. మెజర్మెంట్ ప్రకారం కిందికి కూడా మనం ఈ విధంగా లైన్ గీసుకున్నాము అంటే ఈజీగా అర్థమవుతుంది. చెయ్యి లూజ్ చెక్ చేసుకొని ఈ విధంగా క్రాస్గా అయితే లైన్స్ గీసుకోండి. కింది నుంచి బ్లౌజు ఎయిట్ ఇంచెస్ పెట్టాను. ఎయిట్ ఇంచెస్లోంచి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు నేను డౌన్ అన్నది చేసుకుంటున్నానండి. Three and half or four కూడా డౌన్ చేసుకోవచ్చు. సన్నటి వాళ్ళు కొంచెం ఖర్చులు ఎక్కువగా ఉంటున్నాయి కాబట్టి ఇంత డౌన్ చేస్తున్నాను. ఖర్చు ఎక్కువ పెట్టినప్పుడు కూడా మనం చంక అన్నది ఎక్కువ డౌన్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఫోర్ ఇంచెస్కి నేను చంక డౌన్ చేసుకొని హ్యాండ్ అన్నది షేప్ తీసుకున్నాను. చాలా అంటే చాలా ఈజీగా మనం blouse cutting అన్నది నేర్చుకోవచ్చు. కాకపోతే ఏంటంటే blouse cutting నేర్చుకోవాలంటే ఎక్కువ ఓర్పు కావాలి. ఒకటికి రెండు సార్లు ఉప్ప తీసైనా సరే నేర్చుకోవాలి అన్న తపనతో స్టిచ్చింగ్ అన్నది నేర్చుకోండి. అంతేగాని ఏదో నేర్చుకున్నామంటే నేర్చుకున్నామని మాత్రం అస్సలు ట్రై చేయొద్దు. అలా నేర్చుకున్న వాళ్ళకి అసలు రాదు కూడా ఎప్పటికీ. ఇప్పుడు ఓపెన్స్ అనేవి మన సైడ్ పెట్టుకొని ఇందాక మడిచిపెట్టుకున్న బ్యాక్ సైడ్ పార్ట్ని ఈ విధంగా క్రాస్గా ప్లేస్ చేసుకొని బ్యాక్ సైడ్ కొలత ఏదైతే ఉందో సేమ్ యాజ్ it is అదే మార్కింగు ఫ్రంట్ సైడ్కి కూడా లాగిచ్చేసేయండి. ఈ విధంగా ఫ్రంట్ సైడ్ మొత్తం మార్కింగ్ చేసుకోండి. నెక్ ఫ్రంట్ సైడ్ వచ్చేతలకి కొంచెం పైకే మార్కింగ్ అన్నది పెట్టేయండి. నా వరకు నాకైతే మాత్రం ఫ్రంట్ సైడ్ నెక్ అన్నది నేను స్టిచ్చింగ్లోనే కొలుచుకొని ఎక్కువ ఉంటే తీసేసుకుంటానండి. నేను ఎప్పుడు front side neck back side కన్నా నాలుగైదు అంగుళాలు పైకే పెట్టుకుంటాను. ఒక ఫైవ్ are six inches లోపే మార్కింగ్ చేసుకుంటాను. నాకు ఎక్కువ నేను కుట్టేటప్పుడు ఫ్రంట్ సైడ్ నెక్ అన్నది కటింగ్ చేసుకుంటాను. నాకు నెక్స్ సాగిపోతాయని ఎక్కువ భయం, అందుకోసమని ముందైతే అస్సలు తీయను. చాలామంది కటింగ్లోనే ఫ్రంట్ సైడ్ నెక్ కూడా కొలుచుకొని తీసుకుంటారు, అది మంచి పద్ధతే. కాకపోతే నాకేంటంటే ఇలా అలవాటు అయిపోయింది. ఇంకా నా అలవాటు ప్రకారమే నేను ఉజ్జాయింపుగా ఫ్రంట్ సైడ్ నెక్ అన్నది కటింగ్లో తీస్తాను. స్టిచ్చింగ్ అప్పుడు పూర్తిగా కొలుచుకొని ఎక్స్ట్రా ఏదైతే ఉందో అది కటింగ్ అన్నది తీసేసుకుంటాను. ఇలా చిన్న చిన్న ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ మనం బ్లౌజ్ కటింగ్స్ అన్నవి ఈజీగా మనకు తగ్గట్టుగా మనం నేర్చుకోవచ్చండి. చాలామంది blouse cutting నేర్చుకుంటారు కానీ కుట్టడం అనేసరికి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అలా ఏమీ ఉండదు. చాలా ఓర్పు అన్నది ఉంటే blouse cutting చాలా సింపుల్గా వస్తుంది.